పెన్షన్ డబ్బులు మీ సొంత కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించుకోవడానికి మీ సొంత పనులకి వాడేసుకుని దానికి కారణం ఈసీ చంద్రబాబు నాయుడు అని కబులు చెప్తారా ఇన్ని రోజులు మా తుగ్లక్ బ్రోకి పిచ్చి బుద్ధి లేదనుకున్నా అసలు ఏ మాత్రం గింగిత జ్ఞానం కూడా లేదని మళ్ళీ ప్రూవ్ అయింది పాపం అవ్వ తాత ముసలోళ్ళు పెద్దోళ్ళు పనులు చేసుకోలేరు నెలకింత పెన్షన్ వస్తే హాస్పిటల్ బిల్లుల కనో వాళ్ళ చిన్న చిన్న ఖర్చుల కనో మాతర్లకనో మందులకనో పెట్టుకుని ఉంటారు ఆశగా ఎదురు చూస్తారు వాళ్ళ కడుపులు కూడా కొడతారా మీరు తో ఇంతకంటే నీచ నికృష్టమైన దరిద్రమైన రాజకీయం ఎక్కడన్నా ఉంటుందా ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీలో తప్ప ఎంత అంటే మీరు పేదోళ్ళు కడుపు నిండా అన్నం అంటే దాన్ని కూడా నచ్చక అన్నా క్యాంటీన్లని పడగొట్టించి ఆపిచ్చి దరిద్రమైన రాజకీయం చేసిన వాళ్ళు ఇంకా పేదవాళ్ళకి పెన్షన్ల విషయంలో అభివృద్ధి విషయంలో మంచి చేస్తారంటే జనాలు నమ్ముతారనుకుంటున్నారా ఎన్ని సెంటిమెంట్లు పండిస్తే మాత్రం నమ్ముతారు ఇంత నికృష్టమైన రాజకీయం చూసి అసలు తాతల కష్టాలని చూసి పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టిందే తెలుగుదేశం పార్టీ ఆ పెన్షన్ని నాలుగు వేలకు చేసింది కూడా తెలుగుదేశం పార్టీయే మీరు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు ఇట్లా నీచే నికృష్టమైన మాటలు ముష్టి కబుర్లు చెప్పినా జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇప్పుడు వచ్చి కుక్కల్లాగా మోరిగే పేటిఎం వాళ్ళతో నాలుగు మీమ్లు నాలుగు వీడియోలు నాలుగు పోస్టులు పెట్టి చేస్తే ఎవరు వినరు తగుదినమ్మా అని ఒక పెద్ద ముత్త ఐదు లాగా వచ్చి ప్రెస్ ముందు కూర్చొని ఎంత నీచమైన కబుర్లు చెప్తాడంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన మాటలు కూడా నమ్మే పరిస్థితి లేదు జనాలు ఈరోజు మారండి బుద్ధి తెచ్చుకోండి మీ పరిస్థితి అయిపోయింది ఇంకా బాయ్ బాయ్ ఇంకా మూట ముళ్ళు సర్దుకొని ఒక మూల కూర్చోండి చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు గుర్తుపెట్టుకోండి మీరు మాట్లాడే ప్రతి మాట మీరు మీరు చేసే ప్రతి పని మీ ఓటమికే దారితీస్తుంది ఎవరు తీసిన గోతుల్లో వాళ్ళే పడతారు ఈ వైసీపీ మొత్తానికి చెప్తున్నాను నేను మారండి ఇప్పుడైనా సరే పెన్షన్ అవ్వ తాతల పెన్షన్ల విషయంలో కూడా మీరు ఇంత రాజకీయం చేస్తున్నారంటే చీ మిమ్మల్ని నియమానాలు కూడా అర్థం కావడం లేదు